తాళ్లపూడి గాయత్రీమాత మందిరంలో దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు సుందరకాండ పారాయణ పరవశంగా జరిగింది. భవానీ దీక్షలో ఉన్న ఒక బాలుడు బాలహనుమంతునిలా పారాయణ సమయంలో వచ్చి సింధూర పూజలో పాల్గొన్నాడు. రామనామ జపం చేశాడు. అతని మెడలో వైజయంతిమాలను వేయడం జరిగింది. అనేక మధుర పదార్థాలతో అన్నపూర్ణాదేవి స్తోత్రంతో మహిళలు నివేదన సమర్పించారు. ఇవన్నీ 3 నిమిషాల్లో parasa Tv ద్వారా మీ అందరూ వీక్షించ ప్రార్థన.
భగవాన్ శశాంకః శిలాతలం ప్రాప్య యదా భుగేంద్రో మహారణం ప్రాప్య యదా గజేంద్రః రాజ్యం సమాసాద్య యదా నరేంద్రః తదా ప్రకాశో విదదాతి చంద్రః ప్రకాశ చంద్రోదయ నష్టదోషః ప్రవృత్తరక్షః పిశుకాశదోషః రామాభిరామేరిత చిత్తదోషః స్వర్గ ప్రకాశో భగవాన్ ప్రదోషః తంత్రీశ్వర కర్ణసుప ప్రవృత్త స్వపంతి నార్యః ప్రతివిశ్వృత్తాః నక్తం చరాచాపి తదా ప్రవృత్త విహర్తుమధ్యద్భుత రౌద్రవృత్త మహామాత్రై శూరైచ విగతశ్రమైః ఉపస్థితమ సంహార్యై అయైర్వందనయాయుభిః.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
దేవతా కృపా కటాక్ష సిద్ధ్రస్తు నవదుర్గా అనుగ్రహ ప్రసాద సిద్ధ్రస్తు.
గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. సర్వవ్యాధి సర్వవ్యాధి అపమృత్యు నివారణం. కాబట్టి సుందరకాండ పారాయణ వైజయంతి మాల.
మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజ.
చంద్రకాంతము విద్యుల్లతలు మరకతమణులు మణిదీపానికి మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములు.
జయ జయ మంగళ రూపిణీ నమో నమః. మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం.
మహారాణికి, చంద్రఘంటాదేవికి, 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 మాతా మహారాణికి.